ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం ఉసిరే. ఇగో మేము మొన్న పెట్టిన మల్లె చెట్టు కాదు, ఇది వేరే చెట్టు. ఇది కొత్తగా పెట్టిన మల్లె చెట్టు.
ఇది గ్రేప్స్. ఏలు కూడా తెంపాలి.
బయట వచ్చేసి ఇది
పారిజాతం.
పారిజాతం చెట్టు, సపోటా చెట్టు, కరివేపాకు చెట్టు, అల్లం చెట్టు ఎందుకు ఆకు ఎండిపోతుంది. చామంతి చెట్టు, దీనికి హోల్ పెట్టలేదు, వర్షం పడి దాని నిండా అయినాయి. కొన్ని వారు పోసినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి.
ఇది అది మ్యాంగో
వచ్చిందా?
ఇదేమో పనస, ఎగురు వస్తుంది ఇప్పుడే. ఇది కూడా ఎగురు వచ్చింది.
ఇదేంటిది?
మ్యాంగో, మామిడి చెట్టు.
ఇగో మంచిగా ఇది మనీ ప్లాంట్. ఇది రణపాల చెట్టు.
స్టోన్స్.
స్టోన్స్కి మంచిగా యూజ్ అవుతుంది. మార్నింగ్ లేతుంది రెండు పెద్దది, పెద్దది అయితేనే ఒకటి, చిన్న అయితే రెండు తింటే పరిగడుపున చాలా మంచిది.
కిడ్నీలు రాదు.
ఇగో మా మ్యాక్సీ, మ్యాక్సీ,
హలో
మ్యాక్సీ. అమ్మో అది అలిగిపోతుంది ఏందో మరి.
అలిగింది.
దప్పెట్టిగా పొద్దు తిరుగుడు పో.
ఎక్కడ పెట్టాలి?
ఇవి విత్తనాలు, పొద్దు తిరుగుడు విత్తనాలు. మామూలుగా అది ఇంకోటి వేయాలి, రెండు మూడు పెట్టరు లోపలికన్నా.
ఇంకోటి ఇట్లా పెట్టాలి. ఖాళీ.
ఒకటి మొలవకుండా ఇంకోటి మొలుస్తుందని. ఇది దొండ చెట్టు.
దొండ.
ఇది గుమ్మడి చెట్టు.
సెంటు మళ్ళీ చనిపోయింది. Dragon fruit.
అదేది తామర.
ఇది చిన్నది. ఇది తామర చెట్టు.